వాళ్ళు ఏదో కొట్టాడుకున్నారు. కొట్టాడుకోవడం తోసుకోవడంలో డోరు పగిలిపోయింది, గ్లాస్ డోర్. అది పగిలిపోయింది. దానివల్ల వాళ్ళు ఏదో షాప్ వాళ్ళు డబ్బులు కట్టేయమని చెప్పారంట. ఇతను డబ్బులు ఎందుకు కట్టేయాలని చెప్పి మళ్ళీ ఇలాంటి వాళ్ళు పోయి ఎవరిని అడిగినారంట. అడిగితే ఆడ వాళ్ళు సీసీ ఫుటేజ్ చూపించారు పోలీస్ స్టేషన్లో. సార్ ఈ అబ్బాయి తప్పు, నేను చూడండి మా దగ్గర తప్పు ఉందా లేదా, 350 రూపాయలు కదా, దాని మీద టైంకి వెళ్తుంది, స్కూల్ టైం అయిందని చెప్పి పోయేస్తా మళ్ళీ ఇస్తా అని చెప్పారంట. ఆడ జరిగింది హిస్టరీ అయిన తర్వాత ఇంకా ఆడ ఫుటేజ్ పోలీస్ స్టేషన్ చూసి వాళ్ళు లేదు మేము కట్టేయాల్సి వచ్చిందని పోలీసు వాళ్ళు చెప్పారంట. ఇంకా ఆ డబ్బులు కట్టిన లెట్రిన్ బాత్రూమ్ సార్ వాష్రూమ్ పైన ల్యాబ్ మూసేసి నెల పైన హెల్త్ బాగాలేదు ఖాళీ చేస్తా. వాళ్ళు వచ్చినారా? వాళ్ళు వచ్చి మీ కంప్లైంట్ ఏమేమి ఇచ్చారు సార్?
పేషెంట్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, ఏదో సర్జరీలు ఆపరేషన్ చేస్తున్నారు.
అంటే సర్జరీ కాదు, ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్న పులి కుట్ర వేసింది అనుకోండి, దాన్ని దారం ఏమైనా చుట్టేస్తారు కదా, అలాగే సార చుట్టారు, దారం పైల్స్ చుట్టేసాము, బ్లడ్ సర్క్యులేషన్ లేకుండా కరిగిపోతుంది. దానికి ఆయింట్మెంట్ పూస్తూ ఉంటాం, ఏది మెట్రోజెల్ పీ కానీ యానోమెట్రోజెల్ కానీ నడోసిన్ కానీ అలాంటివి ఇస్తూ ఉంటాము. అది పూస్తా డ్రెస్సింగ్ చేస్తూ ఉంటాము. అది విషయం. ఇంకో ఆ పేషెంట్ కూడా నాకు పాత పేషెంటే, ఒక 2 పైల్స్ ఉంది సార్. ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ ఒకసారి చేయించుకున్నారు. ఇంకొకటి ఉంటే ప్రాబ్లం లేదని పట్టించుకోలేదు, ఈ మధ్యలో చేయించుకున్నారు. అది పేషెంట్తో ప్రాబ్లం లేదు, పేషెంట్ కూడా బాగానే ఉన్నారు, పేషెంట్కి ఇబ్బంది లేదు.
ఇబ్బంది అతను కూడా వచ్చి మాట్లాడినాడు. అది రిటర్న్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు. సరే ఏం లేదు సార్, ఏం ఆపరేషన్ చేస్తున్నారు అని చూసాను.
అదే సార్ సార్ చూస్తున్నాం, చూద్దాం తెల్లారి. నా చూడండి మెడిసిన్ లేమని ఇస్తుంది సార్. ఏమన్నా ఒక TT injection, pain killer injection, కట్టుగుడ్డ bandage తప్ప ఆయింట్మెంట్లు అవి ఉండేది దగ్గర. ఆల్రెడీ మనం భాను మెడికల్ షాప్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో 4-5 మంది చేసుకున్నారు. నేను 27 ఇయర్స్ నుంచి ఉన్నాను సార్.
అటు కాదులే, అంటే వాళ్ళు పల్లెల్లో ఏంటంటే సర్జరీలు మొలల సర్జరీలు అంటే దానికి వేసుకునేటప్పుడు మామూలుగా ఆర్ఎంపీ వైద్యం అంటే ఓన్లీ ప్రథమ చికిత్స చేసిన మనకి ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలి.
అంటే వాళ్ళు మామూలుగా పల్లెటూరులో వాళ్ళు ఏమంటారంటే డెక్కన సార్ మొదలు ఆపరేషన్ చేస్తారా చేస్తారా అని అంటారు సార్. ఇది సార్ నేను చేసేది సార్. ఇది మా వంశం పరంపర పెద్దవాళ్ళ కాలం నుంచి సార్ ఇది.
ఉమ్.
ఇది ఫిషర్ కాదురా, నీకు మోసం చేసినాడు ఆ డాక్టర్ అని మా ఊరు అతను చెప్తానే ఉన్నాడు. నాకు తెలియదు, నాకు ఎట్లా తెలుసు సార్?
అయినా నువ్వు ఈ డాక్టర్ల దగ్గర పోకుండా పోతే అంటే వాళ్ళు నాటు వైద్యాలే చేస్తారు.
అదే సార్ తెలియక
ఎంత ఎంత తీసుకున్నారా?
ఇప్పుడు మొత్తం వచ్చేసి 18,000 తీసుకున్నాడు సార్.
ఈడ 13,500 అయితే.
అంటే ల్యాబ్ వాళ్ళు, ఫార్మసీ వాళ్ళు వీళ్ళందరూ ఒకే సెక్షన్ మొత్తం సార్. వీళ్ళందరూ ఈ ల్యాబ్ వాళ్ళు సపరేట్ తీసుకున్నాడు, ఫార్మసీ వాళ్ళు వాళ్ళ వాళ్ళే సార్.
ఈడేమో డాక్టర్ పేరు రాయలేదు.
వాళ్ళు ఆయనే పంపించినాడు సార్. ఇక్కడ ల్యాబ్ ఆయన దగ్గర, ఇక్కడ పోయి ల్యాబ్ దగ్గర మా ల్యాబ్ ఇది, ఇక్కడే చేయించుకోవాలా నువ్వు అని చెప్పేసి పోతే ల్యాబ్లో ఆయన డబ్బులు తీసుకున్నాడు. ఫార్మసీలో ఫార్మసీ వచ్చి న్యూ కేర్ అని ఆడ డబ్బులు తీసుకున్నారు, 2,000 ఆడ తీసుకున్నారు. ఇక్కడ 1,200 తీసుకున్నాడు ఈయన. ఇది చేసిన తర్వాత ఒకరోజు ఇంజక్షన్ వేసి అది బాగా మాగాల, గట్టి ఉండని ఈరోజు చేయను మొన్న అట్లా ఆటోలోకి మాకు దాదాపుగా 500 రాను 500 పోను, 500 రాను 500 ఇల్లు తల్లు.
ఆమెద ఊరికి లేనే పంచాయతీ పెట్టుకోవడం మంచిది కాదు అని చెప్పండి.
ఇప్పుడు ఆ మనిషి నాకు ఇక్కడ తన్నేపు నుంచి నాకు వచ్చేసి మల విసర్జన సార్ సరిగ్గా కావడం లేదు కదా.
నీకు పుండు చేసింది నేను, బాధ చేసింది నేను, మానిపించే బాధ్యత నాది. మినిమం నెల 10 రోజులు. ఇంకోటి.
ఇప్పుడు నా ప్రాబ్లం ఎలా ఉంది తెలుసు సార్? నాకు చూడు ఉబ్బిపోయింది. ఆ రోజు నుంచి నాకు ఎంత ప్రాబ్లం ఉన్నదంటే అంత ప్రాబ్లం ఉంది.
ఏనా ఇంకేం మరి బయలుదేరదామా?
ఎట్లా చేద్దాం నాకు
ఇంకా ఆయన చెప్పింది వర్షన్ ఆయన చెప్పేశాడు, వాళ్ళ వర్షన్ వాళ్ళు చేశారు. ఇంకా మనం ఏం చేసేది మనం పంపించేసి వాళ్ళు చూసుకుంటారు. మనకి ఎందుకు మన పని.
ఇబ్బంది ఉండదు,
కదా రేపు తలుచుకోవాలి తరతరాలుగా.
మీరు బాగుండాలని కోరుకుంటాము. ఈ పక్క టెంకాయలు ఉందా? దాన్ని తీసుకోండి.
వదులా.
ఇది ఎప్పటి నుంచి పెట్టింది?
శశికాంత్ అని ఆయన ఉన్నాడు సార్, 13 ఇయర్స్ నుంచి ల్యాబ్. అన్నదైతే నేను తీసుకున్నా సార్, అన్న దగ్గర పని చేస్తున్నాను.
మీరు ల్యాబ్ టెక్నీషియనా?
అవును సార్, సార్ చూసిస్తాను సార్. ఆల్రెడీ విజయవాడ పంపించేసి సార్, రిజిస్ట్రేషన్ కూడా అయిపోతుంది సార్, 1 వీక్లో వచ్చేస్తుంది. నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను సార్.
ఏంటి?
అన్న ఉన్నాయి ముందు తీసుకెళ్ళినాడు, ఇప్పుడు నాది ప్రాసెస్ చేసుకుంటున్నా సార్, అయిపోతుంది సార్. నాది వచ్చినాయని అన్న తీసుకెళ్ళినాడు సార్, కొత్తగా వచ్చినాయని నాది అయిపోతుంది సార్. అన్నీ సబ్మిట్ చేశాను సార్ విజయవాడ. ఇవన్నీ అడిగినారు సార్, కాబట్టి అన్నీ సబ్మిట్ చేసి ప్రాసెస్లో ఉన్నా సార్.
ఇప్పుడు మీరు దీనికి పెట్టుకోవాలి కదా, డీమ్డ్ ఇన్స్టిట్యూట్ రిజిస్ట్రేషన్ లేనిదే పెట్టుకోకూడదు.
అది శశికాంత్ అనే అన్న ఉన్నాయి సార్, అన్న తీసుకెళ్ళిన నాకు వచ్చిందని చెప్పి ఇంకా ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు నాది చేసుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది పెట్టి?
అన్న చాలా ఏళ్ళు అయింది సార్ పెట్టి సార్.
ఆయనది కూడా రిజిస్ట్రేషన్ లేదు. ఈ బిల్డింగ్ది ఎప్పుడు ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ లేదు.
శశికాంత్ అన్న
లేదు.
సార్, నేను చేసుకుంటాను సార్, 1 మంత్లో కంప్లీట్ చేసుకుంటాను సార్. అయిపోయింది ఆల్రెడీ ఇచ్చాను సార్, 1 మంత్లో అయిపోతుంది సార్ ప్రాసెస్. అన్నీ రెడీగా ఉన్నాయి సార్. ఇవన్నీ పంపించమంటే పంపించేసాను సార్, అయిపోయింది సార్.
ఏ ఊరు?
అందుకని
ఇప్పుడు ఆపరేషన్ చేయించుకున్నావా?
సంవత్సరం
చేసుకున్నాడు
12,000 12,000.
15? మళ్ళీ ఏమన్నాడు? రాదని చెప్పినాడు అప్పుడు?
ఏం తీసుకోవాలి
మళ్ళీ ఇప్పుడు
ఇప్పుడు లేవన్నా ఆయన.
నీకేం ప్రాబ్లం ఏమ్మా?
కడుపు దిగ్గి రాదు, నొప్పి పోటు ఇదంతా పుండు ఉంది బాగా.
ఇప్పుడు ఏమన్నాడు డాక్టర్? ఏమంటున్నాడు?
ఏం లేదు మమ్మీ తిండి తింటాం అంటున్నాడు.
సరే,
బలరాం హాస్పిటల్ ఉంటే ఆయన మొలలు ఉన్నాయి.
మళ్ళీ మొలలు ఉన్నాయి. ఎవరు?
బలరాం హాస్పిటల్.
బలరామ్ హాస్పిటల్ వచ్చాడు కదా, మళ్ళీ ఎట్టు వచ్చినాయి?
అదే ఆయన అంటున్నాడు అన్నమాట. అందుకే నేను మళ్ళీ ఏడుకు వచ్చింది.